అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుర్మాసం స్పెషల్ తిరుపావై పాశురాల్లో 21వ పాశురం చెప్పుకుందాం. మొదటి పాశురంలో శ్రీ గోదాదేవి తన చెలికత్తెలను ఆహ్వానిస్తుంది. రెండవ పాశురంలో వ్రత నియమాలను తెలుసుకున్నాం. మూడవ పాశురంలో వామనావతారం గురించి వివరిస్తుంది మన ఆండాళమ్మవారు. నాలుగవ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మ గురించి తెలుసుకున్నాము. ఐదవ పాశురంలో పర్జన్య దేవుణ్ణి వర్షాలు కురిపించమని ప్రార్థిస్తుంది ఆండాళమ్మవారు. ఆరవ పాశురంలో గోపికలందరూ లేచిన ఇంకాను ఒక గోపిక నిద్రిస్తూ ఉండడం గమనించి ఆ గోపకన్యను నిద్ర మేలుగొలుపుతూ ఉంటారు. ఏడవ పాశురంలో రావమ్మ వ్రతం ఆచరించడానికి అని ఆండాళమ్మవారు గోపకన్యను నిద్ర మేలుకొలుపుతారు. ఎనిమిదవ పాశురంలో కూడా గోష్ఠిగా వెళ్ళి వ్రతం ఆచరించుకుందామని నిద్ర మేలుకొలుపుతారు. తొమ్మిదవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్య యొక్క భవనం గురించి వివరిస్తారు. 10వ పాశురంలో గాఢ నిద్రలో ఉన్న ఆ గోపకన్య ఎంత పిలిచినా లేవకపోయేసరికి ముందుగానే నోము నోచావా ఏమి అని అడుగుతూ ఉంటారు. 11వ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్యకు ఒక అన్నగారు ఉన్నారంట. ఆయన యొక్క గొప్పదనం గురించి వివరిస్తారు. 12వ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్యకు ఒక అన్నగారు ఉంటారంట. ఆయన ఎలాంటి వారంటే స్వధర్మాన్ని కూడా ఆచరించకుండా కేవలం భగవత్ కైంకర్యంలోనే మునిగి తేలుచూ ఉంటారంట. అలాంటి వ్యక్తి యొక్క చెల్లెలి అయిన ఈ గోపకన్యను నిద్ర మేలుగొలుపుతూ ఉన్నారు. 13వ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్య నిద్ర నుంచి మేల్కొని కళ్ళు తెరిచి చూస్తుంది. 14వ పాశురంలో గోపకన్య యొక్క ఇంటిలోని తోటని వర్ణిస్తారు. అలాగే ఆ పరమాత్మ నేత్ర సౌందర్యాన్ని కూడా వర్ణిస్తారు. ఇప్పటి వరకు లేపబడిన గోపికలందరూ ఒక ఎత్తు అయితే ఈ 15వ పాశురంలో గోపకన్య ఒక ఎత్తు. 16వ పాశురంలో గోపికలందరూ కలిసి ఆ స్వామివారి దర్శనం కోసం వెళ్ళి అక్కడ ద్వారపాలకుల్ని ఆ నందగోపుని శరణాగతి కోరి వచ్చాము, తలుపు తెరువుము అని అక్కడ ద్వారపాలకుల్ని ప్రార్థిస్తూ ఉంటారు. 17వ పాశురంలో ఆ గోపబాలికలందరినీ లోపలికి అనుమతిస్తారు అక్కడ ద్వారపాలకులు. 18వ పాశురంలో ఆ నందగోపుని యొక్క వైభవం చెబుతారు. ఇంకా నీలాదేవి అమ్మవారిని నిద్ర మేలుగొలుపుతారు. 19వ పాశురంలో నీలాదేవి అమ్మవారిని ఇంకా శ్రీకృష్ణులను వేడుకుంటూ ఉంటారు మన ఆండాళమ్మవారు. 20వ పాశురంలో స్వామివారిని నిద్ర మేలుగొలుపుతూ ఉంటారు. 21వ పాశురంలో కూడా ఆ నందగోపుని నిద్ర నుంచి మేలుగొలుపుచూ ఉంటారంట. అది ఈ పాశురంలో తెలుసుకుందాం. ఇప్పుడు 21వ పాశురం చెప్పుకుందాం. జై రామానుజ. ఇప్పుడు పాశురం చదువుకుందాం.
ஏத்தளங்கள் எதிர்போங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்தமாய் நின்ற சூடரே துயிலெழாய் மாத்தார் உனக்கு வலி தொலைந்து உன் வாசர்ஹன்
ఆత్తాదు వందు ఉన్ అడి పణియుమా పోలే
పోత్తియాం వందోం పుహందేలోరెంపావై. ఇప్పుడు ఈ పాశురానికి భావం చెప్పుకుందాం. పాలను పిడుకుటకై పొదుగుల క్రింద ఎన్ని భాండములుంచినాను అవన్నీయు పొంగి పొరలిపోవునట్లు క్షీరధారలను వర్షించే గోసంపద గల్గిన శ్రీ నందగోపుని కుమారుడువైన ఓ శ్రీకృష్ణ, మేల్కొని మమ్ము కనరావయ్యా. అప్రతిహత ధైర్య సాహసములను కలిగియును ఆశ్రిత పక్షపాతివై సర్వులకును ఆత్మస్వరూపుడవైన నీవు ఈ భూలోకమునందు అవతరించిన ఉజ్వలరత్న దీపమా, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదము చేతనైనను ఎరుక పడనంతటి మహామహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేలుకొనుము. శత్రువులెల్లరూ నీ పరాక్రమమునకు తాళజాలక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిట నిలిచి నన్ను శరణుజొచ్చిన రీతిని మేమందరము అనన్య ప్రయోజనులమై నీవే తప్ప ఇతః పరం బెరుగమని నీ పాదానుదాసులమై వచ్చితిమి. నీ దాసులమైన మేమందరమును నీ దివ్య కళ్యాణ గుణ సంకీర్తనము చేయగా వచ్చినాము. నీ దివ్యమంగళ విగ్రహమునకు దివ్యమంగళాశాసనము చేయ నిల్చినాము స్వామి. నిన్నాశ్రయించి వచ్చిన మమ్ము కరుణించుటకు మేలుకొను స్వామి, లేచి రావయ్యా అని వేడుకొంటున్నారు.
అంటే మనకి అర్థమయ్యే విధంగా పాలను పితుకుటకు తీసిపెట్టిన భాండములు ఎదురుగా పొంగి పైకి పొర్లినట్టు, ఎడతెరగక పాలను స్రవించినట్లు ఉదారములైన గొప్ప గోవులను అనేకములను కలవాడవు నందగోపుని కుమారా, నిద్రలేవలసింది అని పరమాత్మని ప్రార్థిస్తున్నారు. వేదముల నడి దృఢమైన ప్రమాణములను చేయబడినవాడా, అంతులేని మహిమ కలవాడా, లోకములో తన ఆశ్రిత తంత్రియము గుణాన్ని ప్రకాశింపచేసినవాడా, నిద్రలేవయ్యా స్వామి అని అంటున్నారు. శత్రువులు నీ బలానికి ఓడిపోయి తమ బలము కోల్పోయి నీ యొక్క వాకిట్లో ఉన్నట్లుగా మేము కూడా వేరే గతి లేక వచ్చి శరణాగతి చేస్తున్నాము. నీ పాదములకు నమస్కరించినట్లు నీ కళ్యాణ గుణములకు మంగళాశాసనము చేయుటకు వచ్చితిమి స్వామి అని ప్రార్థిస్తున్నారు. ఇంతటితో పాశురం ముగిసింది. జై రామానుజ. ఆండాళ్ తిరువడే శరణం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.